Eroju devuni vakyam మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం నుండి ముప్పయో వచనం వరకు. ఒకడు దూరదేశమునకు ప్రయాణమై పోవుచు సేవకులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించెను. వారి వారి సామర్థ్యమును బట్టి ఒకనికి ఐదు లక్షల వరహాలను, మరి ఒకనికి రెండు లక్షల వరహాలను, ఇంకొకనికి ఒక లక్ష వరహాలను ఇచ్చి వెళ్ళెను. ఐదు లక్షల వరహాలను పొందినవాడు వెంటనే వెళ్ళి వ్యాపారము చేసి మరి ఐదు లక్షలు సంపాదించెను. అట్లే రెండు లక్షల వరహాలను పొందినవాడు మరి రెండు లక్షలు సంపాదించెను. కానీ ఒక లక్ష వరహాలను పొందినవాడు వెళ్ళి నేలను త్రవ్వి తన యజమానుని ద్రవ్యమును దాచెను. చాలా కాలము గడిచిన తరువాత ఆ సేవకుల యజమానుడు తిరిగి వచ్చి వారితో లెక్కలు సరిచూచుకొననారంభించెను. ఐదు లక్షల వరహాలను పొందిన సేవకుడు మరి ఐదు లక్షల వరహాలను తెచ్చి, స్వామి, తమరు నాకు ఐదు లక్షల వరహాలను ఇచ్చితిరి, ఇదిగో మరి ఐదు లక్షలు సంపాదించితిని అనెను. అప్పుడు ఆ యజమానుడు వానితో, మంచిది, నీవు ఉత్తముడవు, నమ్మిన బంటువు, స్వల్ప విషయములయందు శ్రద్ధ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును, నీ యజమానుని ఆనందములో నీవు పాలు పంచుకొనుము అనెను. రెండు లక్షల వరహాలను పొందినవాడు వచ్చి, స్వామి, మీరు రెండు లక్షల వరహాలను ఇచ్చితిరి గదా, ఇదిగో మరి రెండు లక్షలు సంపాదించితిని అనెను. అప్పుడు ఆ యజమానుడు అతనితో, మంచిది, నీవు ఉత్తముడవు, నమ్మిన బంటువు, స్వల్ప విషయములయందు శ్రద్ధ వహించితివి కనుక అనేక విషయములను నీకు అప్పగింతును, నీ యజమానుని ఆనందములో పాలు పంచుకొనుము అనెను. పిదప ఒక లక్ష వరహాలను పొందినవాడు వచ్చి, అయ్యా, నీవు కఠినుడవని నేను ఎరుగుదును, నీవు నాటని చోట కోయువాడవు, విత్తనములను చల్లని చోట పంట కూర్చుకొనువాడవు కనుక నేను భయపడి వెళ్ళి నీ లక్ష వరహాలను భూమిలో దాచితిని, ఇదిగో నీ ధనమును నీవు తీసుకొనుము అని పలికెను. అప్పుడు ఆ యజమానుడు వానితో, ఓరి దుష్టసేవక, సోమరి, నేను నాటని చోట పంట కోయువాడననియు విత్తనములు చల్లని చోట పంట కూర్చుకొనువాడననియు నీవు ఎరుగుదువు కదా. అట్లయినా నా ధనమును వడ్డీకిచ్చి ఉండవలసినది. నేను తిరిగి వచ్చినప్పుడు వడ్డీతో సహా సొమ్ము పుచ్చుకొని ఉందును గదా అని పలికి సేవకులతో, ఆ లక్ష వరహాలను వీని నుండి తీసివేసి పది లక్షల వరహాలు కలవానికి ఇయ్యుడు.
ఉన్న ప్రతి వానికి ఇంకనూ ఇయ్యబడును, అప్పుడు అతనికి సమృద్ధి కలుగును. లేని వాని నుండి వానికి ఉన్నదియు తీసివేయబడును. ఈ నిష్ప్రయోజకుడగు సేవకుని వెలుపలికి చీకటిలోనికి త్రోసివేయుడు. అచ్చట జనులు ఏడ్చుచు పండ్లు కొరుకుకొందురు అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.